జై జగన్! జై జగన్! జై జగన్! రంగయ్య సార్ నాయకత్వం! రంగయ్య సార్ నాయకత్వం!
ఫ్యాన్ గుర్తు కోటేయాల, రంగయ్యని గెలిపిద్దాం.
भाई, 4% रिजर्वेशन दिया कि भाई जगन कैसी हालत में डालना वोट तुम्हें कि भाई।
ఫ్యాన్ గుర్తు కోటేసి రంగయ్యని గెలిపించాలా.
మన సార్ చూడు, సార్ వచ్చాడు. ఉమా అన్న సార్ ఇద్దరు వచ్చారు చూడు.
నోటు ఫ్యాన్కి వెళ్ళా, ఫ్యాన్కి వెళ్ళి అన్నని గెలిపించాలా, జగన్ ముఖ్యమంత్రిని చేయాలా. ఆ? అక్కయ్య.
కొంచెం కనబడినా, కొంచెం వెనక్కి బా, వెనక్కి బా.
ఆశీర్వాదం మా యొక్క సొంత మక్క.
ఆ పెన్షన్ వస్తుందా? ఇచ్చిపోతున్నారా? కరెక్ట్, నెల నెల కరెక్ట్గా వస్తారు. జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాం. ఫ్యాన్ కోటేయాల.
कमा 4% रिजर्वेशन दिया राजशेखर रेड्डी, कमा फिर को जगन भी ये करें, कमा किसी हालत में भी हम दिया जगन को वोट डालना, जिताना, सभी काम तो मुसलमान सज्जन भी सामने बढ़ाना, कमा जगन को वोट डालना माँ।
జై జగన్! జై జగన్! జై జగన్! రంగయ్య సార్ నాయకత్వం! రంగయ్య సార్ నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారిని.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.